ఆల్ అబౌట్ జేజే రీ బ్యాంప్ సార్ విల్ గో టు స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ అండ్ ద స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ దిస్ ఇస్ ద లాస్ట్ బ్రిట్స్ ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ అప్ లాస్ట్ పంచాయత్ రాజు రెండో కలిపి నారాయణ గారు రాలేదు అర్బన్ డెవలప్మెంట్ లో తీసుకుందా అప్పుడు మాట సెపరేట్ అదే నాకు ఫైన్ సార్ దెన్ దట్ ఈస్ దై ప్రెజెంటే ఓకే ఇక్కడ కలెక్టర్స్ కెన్ యూ ఇంట్రాక్ట్ సార్ ఒక రెండు మూడు అబ్జర్వేషన్స్ మీకు చెప్పాలి కలెక్టర్స్ పంచాయతీరాజ్ రాజులో మీకు మనీ రావడం అనేది నరేగా ఇది బిగ్ అడ్వాంటేజ్ ఇది డిమాండ్ డ్రివన్ ప్రోగ్రామ్ హండ్రెడ్ డేస్ సమ్టైమ్స్ కరువు వస్తే వన్ ఫిఫ్టీ డేస్ అట్లా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పర్మిషన్ ఇచ్చేదాన్ని బట్టి ఆ డబ్బులు మనం ఖర్చు పెడతాం ఆ హండ్రెడ్ డేస్ని మీరు కరెక్ట్గా ఎగ్జిక్యూట్ చేస్తే మీకు మెటీరియల్ కాంపోనెంట్ వస్తుంది మెటీరియల్ కాంపోనెంట్కి మీరు అవసరం అయితే అడిషనల్గా ఎంపీ ఫండ్స్ ఇవన్నీ కూడా మనం యాడ్ చేసుకునే కూడా అవకాశాలు ఉన్నాయి సో దట్ లీవరేజ్ చేయడం ఇక్కడికి వచ్చినప్పుడు నాకు అనిపిస్తుంది మీ దగ్గర నుంచి సిక్స్టీ టు నైన్టీ నైన్ పర్సెంట్ లేబర్ కాంపోనెంట్ సిక్స్టీ టు నైన్టీ నైన్ పర్సెంట్ అంటే యాజ్ ఆన్ టుడే దిస్ ఇయర్ థర్టీ నైన్ పర్సెంట్ డిఫరెన్స్ దట్ ఈస్ వేర్ యు ఆర్ నాట్ ఇన్ ఏ పొజిషన్ టు డెలివర్ దట్ ఈస్ ది బిగ్గెస్ట్ ప్రాబ్లమ్ ఫర్ ది డెవలప్మెంట్ ఆఫ్ ది డిస్ట్రిక్ట్ employment they are losing and also development you are unable to do it this is the link i am telling you you have to work in the direction then material component expenditure 17% to 99% that is all asr or otherwise 84% you are unable to complete material component also దిస్ ఈజ్ అనదర్ అబ్జర్వేషన్ ఇఫ్ యూ కమ్ బ్యాక్ మినిస్టర్ గారు డిప్యూటీ సీఎం గారు మీకు పల్లె పండుగ అనౌన్స్ చేశారు పల్లె పండుగలో మీరు చూస్తే టోటల్ గా ఫోర్టీన్ పాయింట్ ఎయిట్ త్రీ పర్సెంట్ మీరు చేశారు ఇప్పటికి ఇంక వన్ అండ్ హాఫ్ మంత్ టైం ఉంది అంటే మనం పని జరిగింది అంటే కంప్లీషన్ ది వర్క్స్ అంటే ఎంతవరకు కంప్లీట్ అయినా ఇప్పుడు మొత్తం మీరు జిల్లా వారిగా చూస్తే ఒక జిల్లా ఏఎస్ఆర్ జిల్లా యాభై నాలుగు పర్సెంట్ కంప్లీట్ చేశారు ఒకసారి అది క్లారిటీ ఉంది మీరు మనం మాట్లాడింది ఫినిష్డ్ వర్క్స్ టెన్ పర్సెంట్ బిల్ పే థర్టీ నైన్ పర్సెంట్ చేశారు సార్ సార్ దిస్ ఫిగర్ సార్ ఇస్ బేసికల్లీ బిల్ పేడ్ సార్ వాట్ వేర్ వర్ వీ హల్రెడీ పేడ్ ద బిల్ అది క్యాపిటల్ వాట్ ఐఎమ్ సేయింగ్ ఆర్ హ్యావింగ్ మనీ ఎందుకు పే చేయలేదు దట్ ఇస్ నెక్స్ట్ క్వశ్చన్ అంటే సార్ మెయిన్ రీజన్ సార్ ఇస్ నా నేను అడిగింది డిప్యూటీ సీఎం గారు చెప్పింది మీరు చేయాల్సింది ఒకసారి పని అయిపోతే బిల్ పే చేయండి మీకు క్రెడిబిలిటీ వస్తుంది ఎందుకు వై యు ఆర్ నాట్ పేయింగ్ సార్ సమిషన్ సార్ సర్టిన్ సర్టెన్ బిల్స్ బేసికలీ విల్ బి కమింగ్ అప్ ఫర్ పేమెంట్ ఓన్లీ ఆఫ్టర్ ద సర్టన్ స్టేజ్ సార్ లైక్ సిసి రోడ్కి క్యూరింగ్ టేక్స్ త్రీ వీక్స్ సో ఆ క్యూరింగ్ నడుస్తూ ఉంది ఆ త్రీ వీక్స్కి పేమెంట్ రాదు సార్ త్రీ వీక్స్ ఓన్లీ ఫర్ ఆల్ వర్క్ యూనిఫామ్ ఫర్ ఆల్ దిస్ మోర్ లెస్ ఒక జిల్లాలో యాభై నాలుగు పర్సెంట్ ఒక జిల్లాలో వన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ ఎట్ వస్తుంది ఇట్ నాట్ యువర్ ప్రాబ్లం ఎస్ మరి యూట్ ఆన్సర్ దాట్ దిస్ వేర్ ఐ ఎమ్ గోయింగ్ టు ఆన్సర్ ఆస్క్ ఎవరి బీ నా సెక్రటరీగా యూ మస్ట్ నో ఎవ్రీథింగ్ వితౌట్ నోయింగ్ యూ షుడ్ నాట్ కామ్ నేను మీకు మోటివేట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను కానీ తప్పులు కూడా మీరు సమర్థించుకునే ప్రయత్నం చేయొద్దండి దెన్ క్యాటిల్ షెడ్ సేమ్ థింగ్ నైన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ యూ హన్ నవ్ కొన్ని జిల్లాలు ఇరవై మూడు ఇరవై నాలుగు పర్సెంట్ చేశారు కొన్ని జిల్లాలు పాయింట్ ఎయిట్ ఫోర్ కలెక్టర్స్ ఆర్ నాట్ ఫోకసింగ్ వీఆర్ ఆల్ హియర్ టు రివ్యూ క్రిటికలీ నాట్ హియర్ టు టాక్ వేగ్లీ వీక్ వీక్లియర్ మేము ఒకసారి డిప్యూటీ సీఎం గారు ఒక ఇంటెన్షన్తో పోగ్రామ్ ఇచ్చిన తర్వాత దట్ ఈస్ యువర్ డ్యూటీ టు ఇంప్లిమెంట్ ఇట్ కొన్ని డిపార్ట్మెంట్లో స్టార్వేషన్ వేసిన ఫండ్స్ కొన్ని డిపార్ట్మెంట్లో మీరు పని చేయకుండా మనం ఫర్గో అవుతున్నాం ఆపర్చునిటీని దిస్ ఈజ్ అనదర్ థింగ్ ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు పంచాయతీ రాజులు రెండు వేల కోట్లు ఇప్పటికి ఇచ్చాం ఇంకో పదకొండు వేల కోట్లు మీకు పదకొండు వందల కోట్లు మినిస్టర్ గారికి డిప్యూటీ సీఎం గారికి ఇది వస్తుంది వచ్చినప్పుడు ఒక మూడు వేల కోట్లు పంచాయతీలకు ఇచ్చాం పంచాయతీలు కూడా కరెక్ట్గా ఖర్చు పెడుతున్నారా లేదా కలెక్టర్స్ డిపార్ట్మెంట్ టు వెరిఫై దే ఆర్ ఆల్ ఓల్డ్ సర్పంచెస్ పాత బిల్లులకు అడ్జస్ట్ చేస్తున్నారా వాట్ దే ఆర్ డూయింగ్ దట్ టైప్ ఆఫ్ ఎవాల్యుయేషన్ మళ్ళీ మిస్యూజ్ చేస్తున్నారా దట్ ఈ ఆల్సో వన్ మోర్ ప్రాబ్లమ్ యూఆర్ టు వర్క్ ఇట్ అవుట్ ఇవి జల్ జీవన్ మిషన్ ఈ జరదర్ ప్రాబ్లం అది మేము మాట్లాడుకుంటున్నాం దాన్ని ప్రీవియస్ గవర్నమెంట్ మొత్తం భ్రష్టు పట్టించారు ఏదైతే స్పిరిట్ని దెబ్బతీశారు ఏదైతే సస్టైనబుల్ సోర్సెస్ ద్వారా రిలయబుల్ సోర్సెస్ ద్వారా వాటర్ తీసుకొని ఇంటింటికి ట్యాప్ ద్వారా వాటర్ ఇవ్వాలనేది కాన్సెప్ట్ మేము ఎలక్షన్లో కూడా చెప్పాం ఇది సూపర్ సిక్స్ పాయింట్స్లో ఇది కూడా ఒక పాయింట్ ఇక్కడ కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది ఇక్కడ ఇంటర్నల్ రోడ్స్ అన్ని ఐఎమ్ వెరీ హ్యాపీ ఫస్ట్ టైం మళ్ళీ ఇంటర్నల్ రోడ్స్ అన్ని మనం స్టార్ట్ చేసాం అదే మరి పంచాయతీరాజ్లో ఎనభై వేల కిలోమీటర్ రోడ్లు ఉన్నాయి కనెక్టివిటీ ఇది పెద్ద ఇష్యూ కొంతవరకు చేయగలుగుతున్నా ఏం చేయాలన్నా మనం వర్కౌట్ చేయాల్సిన అవసరం ఉంది దీనికి ఒక ప్లానింగ్ కనీసం ఇంటర్నల్ రోడ్స్ అయిపోతే ఈ మెటీరియల్ కాంపోనెంట్ని కనెక్టివిటీ ఆఫ్ విలేజెస్ అన్న ఉపయోగించుకోగలిగితే కొంతవరకు ఉపయోగపడుతుంది అది కూడా మనం స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉంది కనెక్టివిటీ కింద మేజర్ పంచాయతీలు ఉంటే కనెక్ట్ చేసుకుంటూ వెళ్ళడం ఇది ఒకటి చేయాల్సిన అవసరం ఉంది ఇవి ఫ్యూ పాయింట్స్ మీకు ఈ డిపార్ట్మెంట్లో ఇంకొక పక్కన విలేజెస్లో అర్బన్ కానీ రూరల్ కానీ కనీస అవసరాలు మనం ప్రొవైడ్ చేయాల్సిన అవసరం ఉంది అది కూడా కలెక్టర్స్ అంతా మీరు వర్కౌట్ చేయాలి ఒకటి అవుట్ సైట్ హౌస్ పవర్ గ్యాస్ ట్యాప్ వాటర్ టాయిలెట్ ఇవి మినిమం నెసిటీస్ ఇన్ అర్బన్ ఏరియా అండ్ రూరల్ ఏరియా దిస్ అవర్ కాన్సెప్ట్ సెకండ్ యాంగిల్ సిసి రోడ్ విలేజ్ లో స్ట్రీట్ లైట్స్ ప్రాపర్ వెలగడం డ్రైనేజ్ అండ్ ఆల్సో గార్బేజ్ క్లీనింగ్ అరేంజ్మెంట్స్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్లో ఏవైతే అక్కడ నుంచి తీసుకుపోయే గార్బేజ్ వేస్ట్ కాంపోస్ట్ కింద కన్వర్ట్ చేయడం దీన్ని కూడా ప్రాపర్గా చేయాల్సిన అవసరం ఉంది అన్ని విలేజెస్ దానికి మీరు ఏ విధంగా ప్లాన్ చేస్తున్నారో అది కూడా ఆల్ కలెక్టర్స్ ఎస్ట్ ఫోకస్ ఇటువంటి డిపార్ట్మెంట్ టు ఫోకస్ అని దాన్ని పంచాయతీరాజ్ రోడ్ వచ్చినటువంటి ఫైనాన్స్ కమిషన్ మనీ ఫండ్స్ లోక ఇంటర్నల్గా వచ్చే డబ్బులు తర్వాత మనం ఏదైతే ఇప్పుడు మొబిలైజ్ చేస్తున్నామో ఈవెన్ ఇది కూడా ఈ మధ్య కాలంలో ఇవ్వడం కూడా మానేశారు ఆ డబ్బులు కూడా మీకు రావడం లేదు ఏదైతే సేన్ రేజ్ దాంట్లో కూడా కొంత వాటా పంచాయతీలు కూడా వస్తుంది అవి కూడా రావాల్సిన అవసరం అవన్నీ రివైవ్ చేయాలి ఈ మధ్య కాలంలో మొత్తం రివైవ్ చేయకుండా మొత్తం ఇది చేసే పరిస్థితికి వచ్చారు దాన్ని కూడా రివైవ్ చేస్తాం మొత్తం ఫండ్స్ పూల్ చేయడం ఒక ఎత్తే అయితే ఆ ఫండ్స్ని ఉపయోగించుకోవడంలో అవసరాలు బట్టి చేయాలి మిస్యూజ్ కాకుండా దట్ ఎక్సర్సైజ్ కలెక్టర్ సైజ్ టు కోఆర్డినేట్ మినిమం హెస్ట్రీస్ అన్ని దీనికోసమే మేము ఆలోచించుకొని ఏ విధంగా రావాలని ఒక ప్రోగ్రామ్ కూడా ఇస్తాం దట్ యూ కెన్ ఆస్క్ అని క్వశ్చన్స్ క్లారిఫై సార్ సార్ మార్నింగ్ సార్ సార్ మార్నింగ్ సార్ సార్ మార్నింగ్ సార్ సార్ థ్యాంక్ యూ సార్ సార్ లాస్ట్ టైం ఈ స్పౌస్ పెన్షన్ది మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది సార్ ఆ ఇన్స్ వచ్చేసా వెరీ థ్యాంక్ఫుల్ ఫర్ దట్ సార్ సార్ సెకండ్ సార్ ఇంకొక కేటగిరీ ఒకటి మిగిలిపోయింది సార్ మనకి సార్ ఈ హాస్పిటల్లో డెలివరీ చేసేటప్పుడు మా మదర్ చనిపోతే కేసెస్ సార్ అలాగే యాక్సిడెంట్ కేసెస్ సార్ ఇక్కడ ఆర్ఫాన్స్ అవుతున్నాయి ఆర్ఫాన్స్ అండ్ ఆర్ఫాన్స్ సో ఈ రెండు కేసులకి పెన్షన్ లేదు సార్ మనకి మిషన్ వాచ్ కింద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఒక త్రీ ఇయర్స్ దాకా పెన్షన్ ఉంది సార్ వాళ్ళకి ఇవి స్మాల్ ఉంటుంది సార్ యాక్చువల్గా మా జిల్లా అంతా కలిపి ఒక పదమూడు కేసులు ఉన్నాయి సార్ ఈ ఇయర్లో సో ఇలా ఆర్ఫాన్స్ అయిన వాళ్ళు త్రూ దట్ కేసెస్ ఏది ఆర్ఫాన్స్ అనాథలు సార్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మిషన్ వాచ్ కింద ఒక త్రీ ఇయర్స్ దాకా పెన్షన్ వచ్చే ఫెసిలిటీ ఉంటారు ఫోర్ థౌజండ్ బట్ యాక్చువల్గా మన ఫోర్ థౌసండ్ పెన్షన్లో వీటిని కూడా కవర్ చేస్తే సార్ స్మాల్ ఎక్స్టెండ్ సార్ సో వీళ్ళు ఏమవుతుందంటే హాస్పిటల్లో చనిపోయిన తర్వాత చాలా పేదవాళ్ళు సార్ వీళ్ళు హాస్పిటల్లో డెలివరీ టైంలో మదర్ చనిపోతుంది సో ఆ పిల్లలకి ప్రాబ్లం అవుతుంది సో అలాగే యాక్సిడెంట్ కేసెస్ ఉంటాయి సార్ చనిపోయిన వాళ్ళు సో ఇటువంటి పిల్లలకి ఆర్ఫన్స్ ఎమ్ఆర్ఫన్స్కి మనం పెన్షన్ కవర్ చేస్తే ఇది ఉంటుంది వాళ్ళు చాలా బాధగా ఉంటుంది కదా సిచ్యువేషన్ చూస్తే ఎంతమంది ఉంటారు మరిగా ఇయర్లో ఎనీ అదర్ కలెక్టర్స్ ఇస్ హ్యాంగ్ ఎనీ ఇన్ఫర్మేషన్ సార్ ఎవ్రీ ఇయర్ వీ లూజ్ అరౌండ్ ఎయిట్ థౌజండ్ త్రీ హండ్రెడ్ పీపుల్ సార్ డెత్ డెత్స్ వైజ్ యావరేజ్ అరౌండ్ ట్వంటీ త్రీ డీ పీపుల్ డై ఎవ్రీ డే సార్ ఇన్ రోడ్ యాక్సిడెంట్స్ సో అంటే ఆల్ మనుషులు చనిపోవడం ఒక యాంగిల్ మొత్తం ఆర్ఫన్స్ కావడం అదే అంటే బెసిక్ అందులో మెన్ ఉమెన్ తర్వాత ఇద్దరూ కలిసి చనిపోవడం ఈ కాంబినేషన్స్ చూస్తే కనుక మినిమం అట్లీస్ట్ ఆర్ఫన్ అంటే మెల్ మెంబర్స్ చనిపోతే కనుక ఆల్మోస్ట్ లైక్ ఫ్యామిలీ ఇజ్ అండ్ డిస్ట్రెస్ అండ్ ఇద్దరూ చనిపోవడం అది ఒకసారి రియల్ స్టాటిస్టిక్స్ తీస్తాం సార్ బట్ ఇద్దరూ చనిపోయిన ఫ్యామిలీస్కి ఫస్ట్ ఎక్స్టెండ్ చేద్దాం ఆర్ఫన్స్ వర్క్అౌట్ మిషన్ వాత్సల్యాలో బాపట్ల డిస్టిక్ ఫోర్ హండ్రెడ్ ఎయిటీ సార్ ఆర్ఫన్స్ డిస్ట్రిక్ట్ సేమ్ మంది ఉన్నారు సార్ ఆల్మోస్ట్ అన్ని జిల్లాలో అకౌంట్ ఉంటుంది సార్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంటారు అంటే అన్ని కూడా ఇవ్వట్లేదు సార్ మళ్ళీ డబ్ల్యూసీ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనం ప్రొజెక్ట్ ఇవ్వట్లేదు వాళ్ళు ఒక గైడ్లైన్స్ తయారు చేయండి మీరు కూడా ఒకసారి తీసుకొని దాన్ని చెప్తే దాన్ని బట్టి ఏం చేయాలని చెప్తాం ఆ గైడ్ లైన్స్ ప్రకారం పెడదాం సార్ రెండో ఇష్యూ సార్ సార్ ఆర్ఎన్బి పార్ట్ హోల్స్ సంబంధించి బాగా చేస్తున్నాం సార్ ఇది ఇంపాక్ట్ బాగుంది సార్ సార్ ఈ పార్ట్ హోల్స్ అన్ని దానిలో చేయకుండా పిఆర్ అండ్ పిఆర్ రోడ్స్ మనకు ఉన్నాయి సార్ పెద్ద రోడ్స్ అంటే ఆర్ఎన్బి రోడ్కి లింక్ రోడ్ సార్ పెద్ద రోడ్స్ అట్లీస్ట్ వాటిలో పార్ట్ హోల్స్ చేయగలిగితే సార్ అన్ని రోడ్స్ కాకపోయినా కొద్దిగా బెనిఫిట్ ఉంటుంది సార్ ఎక్కువ గుంతలు ఎక్కువ ఉన్నాయి సార్ వాటిలో పిఆర్ పిఆర్ రోడ్స్ మేజర్ ఎనీ ఎస్టిమేషన్ ఆన్ ఎస్టిమేట్ ఆఫ్ ద శాంక్షన్ స్కీమ్ సార్ వారు చెప్పినట్టు ఇప్పుడు మేము ఆర్అండ్ బి చేసిన తర్వాత మొత్తం కలిసి రెంట్కి ఆర్ అండ్ బి ఎంత అయింది మొత్తం పద్నాలుగు వందల అయిందా స్కీమ్ స్కీమ్ కోట్లయిందా రెండు కలిపి ఫోర్టీ హండ్రెడ్ క్రోర్స్ వీఆర్ స్పెండింగ్ టు మేక్ ఇట్ స్మూత్ రైడింగ్ తీసుకురావడానికి ట్వంటీ ఫోర్ డేస్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ కిలోమీటర్స్ జంగిల్ క్లియరెన్స్ అన్ని

Construction of BT road, there is a provision of 9 crore, sir. It is for the unconnected habitations, sir. If we can suggest to the government of India, because as it is a rural connectivity only, road is already laid, if they can give this provision, sir, under the rural connectivity, because these villages are already contributing to labour components, sir. That is in Narega. Narega, sir. Mm -hmm. So there is a 9 crore provision, sir, for every panchayat, sir. But a if. For every panchayat, sir. Panchayat. साफ्टवेर इज अ प्रोविजन इफ्तन गिव जस्ट एक्सटेन फार रिपेयर जी एस्यूबी सर दू विजे ओमली सर पंचायतराज मेट मेटल నాట్ స్ యాజ్ ఆఫ్ నౌ సార్ విన్ యూజ్ అప్ టు నైన్ కరోడ్స్ పర్ గ్రామ పంచాయత్ ఓన్లీ టు గివ్ ఇట్ కనెక్టివిటీ సో దాట్ ఈస్ నాట్ రిక్వైర్డ్ ఇన్ మెనీ గ్రామ పంచాయతీ చాలా ఉన్నాయి కదా కొన్ని లేనట్టు ఉన్నాయి కదా ఇప్పుడు ఈ గ్రామంలోనే కాకుండా మెటీరియల్ కాంపోనెంట్ యూఆర్ మేకింగ్ ఎస్ అ డిస్ట్రిక్ట్ అండ్ యూనిట్ ఎక్కడైతే అవసరమైతే ఆ రోడ్ కనెక్టివిటీ పెట్టుకుంటారు యు దాట్ యెస్ దాట్ వీఆర్ లివింగ్ టు ద కలెక్టర్స్ దే హ్యావ్ టు బేసికలీ మేక్ ఎ జుడిషియల్స్ యూజ్ ఆఫ్ దియర్ ఇన్ అమౌంట్స్ ఓవరాల్ బ్యాలెన్సింగ్లో రూరల్ రోడ్ కనెక్టివిటీ ఈ ది బిగ్గెస్ట్ ఇష్యూ కొద్దిగా మనకు సిమెంట్ రోడ్స్ కూడా రాబోయే త్రీ ఇయర్స్ లో అవసరమైతే ఎక్స్టెన్షన్ కూడా కంప్లీట్ చేసేద్దాం టూ ఆస్పెక్ట్స్ మీకు మెయిన్గా ఉంటాయి రూరల్ కనెక్టివిటీ ఈజ్ వన్ సెకండ్ వన్ డ్రైనేజ్ దిస్ ఈజ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఆ రోడ్ వేసేటప్పుడు కూడా మీరు ప్రాపర్ ఇది కూడా పెట్టుకోండి ఎక్కడన్నా కట్ చేయాలంటే డ్రైనేజ్ కూడా అవి కూడా పెట్టుకొని మళ్ళా రోడ్డు అంతా కొట్టేయడం అవి జరగకూడదు ఆ క్రాసింగ్ అవన్నీ పెట్టండి సో దిస్ ఈజ్ ది మేజర్ వర్క్ డిపార్ట్మెంట్ టు మొన్న కూడా డిప్యూటీ సిమ్ గారు ఉన్నారు దాన్ని కూడా వర్కౌట్ చేసుకోండి సార్ లాస్ట్ పాయింట్ సార్ సార్ ఆ కర్నూలులో సార్ ఈ సమ్మర్ డ్రింకింగ్ వాటర్ ఇష్యూ ఒకసారి చెప్పండి మన వాటర్ చేసేటప్పుడు రోడ్లు కట్ చేస్తా ఉన్నారు కదా దట్ వాట్ వి హెడ్ స్పోకెన్ Uh, exactly, on the, how many meters? Every 10 meters or 15 meters, uh, there's a provision for uh, to layer pipes, drainage pipes, water pipes. Yes. While, sir. while laying the road, uh, Deputy CM is uh, referring to one very important aspect, uh, which is based upon the experience of how JGM works has happened on the ground, sir. If I'm right, So, in many villages JGM kind of work out pipes basically crossing the streets has, has crossed the CC road by breaking it uh, in an ad hoc, uh, haphazard manner. So uh, what Deputy has been emphasizing since, since a long time is uh, that there has to be some uh, uh, thumb rule that uh, a pipe does not cannot cross a road just like that. Certain minimum or fixed standard of crossing has to be fixed, like we fixed crossing of the roads for the human beings. ఆ పైప్ లైన్ క్రాసింగ్ కి కూడా ఒక మనము గైడ్ లైన్స్ ఇస్తాము సిమెంట్ రోడ్లు వేసేటప్పుడు పద్నాలుగు వేల కిలోమీటర్లు వేస్తున్నారు ఇంత ముందు మనం వేసాం ఇవన్నీ ముందు జాగ్రత్తగా పెట్టుకోవాలి ఆర్ గోయింగ్ విత్ డ్రగ్స్ కూడా పోతున్నాం డిప్యూటీ సిఎం గారు ఉన్నట్టు ఎంత డిస్టెన్స్ లో మీకు ఒక ఐడియా ఉంటుంది ఒక విలేజ్ లో ఎక్కడ పైప్ లైన్లు క్రాస్ అవుతాయి ఎక్కడ డ్రైన్ క్రాస్ అవుతుంది ఒక ఆలోచన ఉంటుంది దానికి ప్రొవిజన్ పెట్టమని చెప్తున్నాం మన డిజైన్ లో పెట్టుకుంటున్నాము సార్ ఇప్పుడు sir. It was. is included in the design now, sir. Exactly. Can you sit down? What is the so for, for every fifteen mean? meters uh, normally, if needed, ten meters also, sir. We are having a pipe within and the Yes, sir. After the second first collectors conference, the session was taken. Okay. Sir